సంతోష్ రావు, వీళ్ళిద్దరూ, వాళ్ళ బినామీ నవీన్ రావు, ఇంకా అదర్స్, వీళ్ళందరూ కూడా 10 ఏళ్ల బీఆర్ఎస్ అధికారంలో ఉన్న సమయంలో వాళ్ళకు ఉన్నటువంటి అధికారాన్ని దుర్వినియోగం చేసుకొని వాళ్ళు ఏదైతే ఇల్లీగల్గా, అంటే ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ, ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు సమయంలో హరీష్ రావు గారు ఇరిగేషన్ మంత్రిగా ఉండి అక్కడ స్కాములు చేసి అక్కడ తీసుకున్న కమిషన్లను మోకిలాల బ్లూఫిన్ అని ఒక కంపెనీ పెట్టి దాని ద్వారా 700 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేసినట్టు ఆ ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చింది. ఆ స్టేట్మెంట్కి సంబంధించిన ఇగో ఇవి కూడా ఇచ్చింది. ఏది ఆమె మాట్లాడిన అన్ని ప్రెస్ మీట్లు అన్ని ఆమె ఏమేమి మాట్లాడిందో Times of India, Indian Express ఇవన్నీ ఇచ్చినాం. వీటితో పాటు ఆమె ఓపెన్గా వాళ్ళ ఇద్దరు సంతోష్ రావు గారు, హరీష్ రావు ఇద్దరు కలిసి ముఖ్యమంత్రిని, అప్పుడున్న ముఖ్యమంత్రి కేసీఆర్ని తప్పుదోవ పట్టించి దోచుకుర్రు అని చెప్పి చెప్పింది. దోచుకుర్రు అని చెప్పడమే కాకుండా ముఖ్యమంత్రి అందుకే ఆయనను ఇరిగేషన్ మంత్రిగా తప్పించి కొన్ని రోజులు మంత్రి పదవి కూడా ఇవ్వలేదని చెప్పింది. కాబట్టి మీరు ఈ సెక్షన్ బిఎన్ఎస్ఎస్ యాక్ట్ కింద సెక్షన్ 173 కింద మీరు కేసు నమోదు చేయాలని నేను మా ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు మీకు ఈ రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. మీరు డెఫినెట్గా యాక్షన్ దీన్ని మీరు అవసరమైతే ఇంకా హయ్యర్ అప్స్కి మేము కూడా చేయాలనుకున్నాను. వీళ్ళు చేసిన 7-8 లక్షల అప్పులు కారణంగా వడ్డీలకే అంకితమైంది తప్ప మంచి జరగలేదు. వీళ్ళు దర్జాగా దోసుకుందే కాకుండా దోసుకున్న వాళ్ళు ఇలా రోడ్డు మీదకి వచ్చి మాకే నీతులు చెప్తున్నారు, దొంగే దొంగ అన్నట్టుగా మేము రెండేళ్లలో ఏదో దోసుకున్నట్టు మాట్లాడుతున్నారు.
దొంగే దొంగ అన్నట్టుగా.
వాళ్ళు మీద చర్యలు తీసుకొని తెలంగాణ ప్రజల ముందు వాళ్ళని దోషులుగా నిలబెట్టాల్సిన అవసరం ఉందని మీకు తెలియజేస్తున్నాం.
ఇది పైకి కొద్దిగా.
ప్రభుత్వ విప్పు స్థానిక శాసనసభ్యులు బీర్ల ఐలయ్య గారు చెప్పినట్టు దొంగే దొంగ దొంగ అని అరిచినట్టు దొంగతనం చేసి ఈ రాష్ట్రాన్ని 10 సంవత్సరాలల్లా దోచుకొని మిగులు రాష్ట్రంగా ఉన్నటువంటి తెలంగాణను అప్పుల రాష్ట్రం చేసినటువంటి ఈ కేసీఆర్ కుటుంబం 2 సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ హయాంలోనే దొంగతనం జరిగినట్టుగా మొత్తం రాష్ట్రాన్ని దోచుకున్నట్టుగా ఎక్కడ పడితే అక్కడ చిల్లర వల్లర మాటలు మాట్లాడుతున్నట్టు మీరు చూస్తున్నారు. నిన్న కూడా హరీష్ రావు గారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి అని కూడా చూడకుండా ముఖ్యమంత్రి అనే ఒక స్థానము, ముఖ్యమంత్రి అంటే ఒక మర్యాదగా ప్రజలు గెలిపించుకున్నటువంటి పదవి, ముఖ్యమంత్రిని చెంప చెల్లు అనిపించాలి, గువ్వ గుయ్యి అనిపించాలని చెప్పి మాట్లాడుతుండ ఆయన. ఇవాళ చెంప చెల్లు ఎవరిదంటది?
గువ్వ గుయ్యని ఎవరిదంతదో రేపు జూబ్లీహిల్స్ ఎన్నికలల్లా 11వ తారీఖు నాడు మళ్ళొకసారి ఆల్రెడీ 2023లలో వీళ్ళు దోసుకున్న దానికి వీళ్ళని ఇంటి దాకా వదిలేసి వచ్చారు ప్రజలు, ఫామ్ హౌస్ దాకా. మధ్యన పార్లమెంట్ ఎన్నికలు వస్తే గుండు సున్నా వచ్చినాయి. ఆ తర్వాత కంటోన్మెంట్ ఎన్నికలు వస్తే డిపాజిట్ కూడా రాలే. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికలలో ఓడిపోతే పార్టీ భూస్థాపితమవుతుందన్న భయంతో ఇలా చిల్లర వల్లర మాటలు మాట్లాడుకుంటా బావా బామరుదు అచ్చోసిన ఆంబోతులు లెక్క రోడ్ల మీద తిరుగుతుర్రు హైదరాబాద్ నగరంలో. తెలంగాణ ప్రజలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి.